క్లాత్ మంచి ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇది వచ్చేసి జెరీ వీవింగ్ బార్డర్ వస్తుంది మ్యాంగో డిజైన్ తోటి. ఇదంతా డ్యాన్సింగ్ డాల్. దీంట్లోనే మల్టీ కలర్ అండి, 2 కలర్స్ షేడ్ వస్తుంది. మీరు బయట చూసింది అయితే సింగిల్ కలర్ ఉంది, ఇదైతే డ్యూయల్ షేడ్ వస్తుంది. saree మొత్తంలోకి ఇలా వస్తుందండి. ఇదంతా డ్యాన్సింగ్ డాల్ డిజైన్ వస్తుంది. ఇక్కడ కూడా చూడండి చిన్న చిన్నగా వచ్చినాయి. ఒకటి గ్రీన్ కలర్ వచ్చింది, ఒకటి ఆరెంజ్, మళ్ళీ ఒకటి సెల్ఫ్ కలర్లో వచ్చింది. పై సైడ్ ఒక 2 ఇంచ్ బార్డర్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి ఇవి. పళ్ళు కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ బార్డర్ మ్యాచ్ అయ్యేలా వస్తుంది. ఇందాక డ్యూయల్ షేడ్ అని చెప్పానండి, డ్యూయల్ కాదు, 3D 3 colours ఉన్నాయి. ఇది ఒక కలరు, ఇక్కడికి ఒక కలర్ వచ్చింది, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక కలర్, ఈ కలర్తో మ్యాచ్ అవుతుంది బ్లౌజ్. ఫ్లోరల్ ప్రింట్ అండి బ్లౌజ్. కాస్ట్ వచ్చేసి 630, 630. ఇది కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. ఈ కలర్ కూడా చాలా సూపర్గా ఉందండి. saree మొత్తంలో ఇలా వస్తుంది.